హలో అండి, ఈరోజు అయితే జర్నీ అయితే చేస్తున్నామండి. జర్నీ అంటే హ్యాపీ జర్నీకి అయితే వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరైతే కోరుకుంటూ ఉంటారండి. ట్రైన్ అయితే ఎక్కాను మొత్తానికైతే. ట్రైన్లోనైతే ఒక చిన్న విషయం అయితే గుర్తొచ్చేసిందండి. మీరు కూడా ఆలోచన అయితే చేయండి. నేను చెప్పేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు నీట్గా అర్థమైపోతుంది. ట్రైన్ ఎక్కిన తర్వాతకి ట్రైన్లో సీట్ దొరికితే పర్లేదండి, సీట్ దొరకకపోతే జనరల్లోనైతే మాత్రం ఫుల్ రష్ ఉంటారు. సమోసా అమ్మేవాడు సమోసా అమ్ముతాడు, ఛాయ్ అమ్మేవాడు ఛాయ్ అమ్ముతాడు, పల్లి అంటాడు, ఫ్రూట్స్ అంటాడు, ప్రతి ఒక్కడు వస్తూ ఉంటాడండి. పాప్కార్న్ వాడు అందరూ వస్తూ ఉంటారు. వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళైతే ప్రతి ఒక్కటి అమ్ముతూ ఉంటారు. మనం తింటే కూడా మనకి కూడా కొంచెం కడుపులో ఆకలి వేసినా కూడా కొంచెం మన ఆకలి తీరుతుంది అని చెప్పేసి అయితే ఎవరు అర్థం చేసుకోకుండా ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళని తిడుతున్నారు కదండి. సరే అది బాగుంది, అంతవరకు తిడుతున్నారు, వాడి గోల్ ఏంటి అదేంటి అని తిడుతున్నారు. ఈ ట్రైన్లో కానీ బస్సులో కానీ అండి ఎక్కిన ప్రతి వారు ఈ మధ్య అయితే ప్రతి వారి దగ్గర సెల్ ఉంటుందనుకోండి, కాదని అయితే అనట్లేదు. ఎక్కిన ప్రతి వారండి ఫుల్ సౌండ్ పెట్టేసి ఇష్టం ఉన్నట్టుగా పాటలు వినేయటం, ఇష్టం ఉన్నట్టుగా గట్టి గట్టిగా మాట్లాడటం, పక్కన వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది, పక్కన వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇలాంటి ఎవ్వరు ఆలోచించట్లేరండి. దయచేసి ఎవరైనా సరే ట్రైన్ ఎక్కినా బస్సు ఎక్కినా ఏది ఎక్కినా సరే మీరు కొంచెం వాల్యూమ్ తక్కువ పెట్టుకొని చూడటం చాలా మంచిదండి, వినటం చాలా మంచిది. ఓకే, మీ సెల్లు మీ ఇష్టం, కాదనట్లేమండి. కానీ